Hi, welcome to awesomecreators. ఈరోజు నేను మీకు మనం జనరల్గా ఆడవారికి కళ్ళకు కాటుక ఎంతో అందంగా కనిపిస్తుంది కదండి. మరి ఆ కాటుక మనకి బయట కొన్ని మనకి డూప్లికేట్ ఉంటాయి, అవి పెట్టుకుంటే కళ్ళకి చాలా హానికరమైనటువంటి ఇది వస్తుందన్నమాట. సరిగా కళ్ళు కనిపించకపోవడం, లేదంటే కళ్ళల్లో మంటలు రావడం అలా ఉంటుంది. కానీ మనం ఇంట్లోనే కాటుక చక్కగా తయారు చేసుకోవచ్చండి. చాలా ఈజీ ప్రాసెస్ అన్నమాట. అదేంటి అనేది ఇప్పుడు మనం చూసేద్దాం. అయితే ఈ కాటుక తయారు చేసే ప్రాసెస్ మనతో పాటు మాధవి ఉన్నారు. మాధవి గారు గారు అంటుంటే మనకు కూడా దూరం అయిపోతున్నారు కొంచెం కదా, అలవాటు అయిపోయింది కాబట్టి మనం మాధవి అని సంబోధిద్దామే. అయితే మాధవి మనకి ఇప్పుడు కాటుక ఎలా తయారు చేస్తుంది, తను చాలాసార్లు చేసి చాలామందికి ఇచ్చి చక్కగా వాళ్ళు యూజ్ చేసి చాలా బాగుంది అని అన్నారు. నేను కూడా తీసుకున్నాను. జనరల్గా నేను చాలా తక్కువ వాడతాను, ఎందుకంటే అదంతా స్ప్రెడ్ అయిపోతుందని చెప్పేసి కాటుక నేను చాలా తక్కువ యూజ్ చేస్తాను. కానీ తను నాకు ఇచ్చింది, మా అమ్మాయికి అందరికి ఇచ్చింది చాలా బాగుందన్నమాట. అయితే నేను అన్నాను, మా ప్రేక్షకులు కూడా చూపిస్తే చక్కగా వాళ్ళు కూడా యూజ్ చేస్తారు, ఈ ప్రాసెస్ ఇంట్లోనే తయారు చేసుకుంటారు అని చెప్పేసి చెప్పాను. మరి ఆ కాటుక ఎలా తయారు చేస్తుంది ఏంటో ఇప్పుడు మనం చూసేద్దాం.
వాణి, మనకేంటంటే పాతకాలం ప్రకారం అమ్మమ్మలు నానమ్మలు చేసే పద్ధతి ఏంటి అంటే, కాటుకను ఒక వస్త్రంలో పత్తి ఉంటుంది కదా, మనం దీపం పెట్టే పత్తిని వెడల్పుగా వస్త్రంలాగా తయారు చేసి అందులో కరక్కాయ అంటారు, మీకు తెలిసే ఉంటుంది కదా, ఆ కరక్కాయని పొడి చేసి అందులో వేసి వేప నూనెలో నానబెట్టేవాళ్ళు.
ఓకే. ఓకే. ఐడియా ఉంది.
ఒక మూకుడులు తీసుకొని మూకుడులో వేప నూనెలో ఒక నైట్ అంతా నానబెట్టి ఒత్తిలాగా చేసేవాళ్ళు. దాన్ని కుండొత్తిలాగా చేసి నానబెట్టి పొద్దున్న లేచి ఇటుక రాళ్లతో పొయ్యిలాగా తయారు చేసి దాని మీద ఒక ప్లేటు పెట్టి ఆ ప్లేట్లో నీళ్లు పోసి ఆ కింద ఏంటంటే మంట ఆ దీపం మూకుడిని వెలిగించి ఆ మంటతో పైనంతా మసి పడుతుంది అనమాట.
ఓకే. మంట పెట్టేవారు, మసి పడుతుంది.
ప్లేట్ కిందంతా మసి వచ్చేది. అది కొంచెం పెద్ద ప్రాసెస్.
ఓకే. ఓకే.
మనం ఇప్పుడు అవన్నీ ఇప్పుడు ఉన్నటువంటి మన దైనందిన జీవితంలో అంత పొయ్యిలు మంటలేసి ఆ విధంగా చేసేది చాలా అది లాంగ్ ప్రాసెస్ కాబట్టి అలా కాకుండా మనం సింపుల్గా ఇంట్లో రోజు మన ఇష్టం వచ్చినట్టుగా తయారు చేసుకునేది ఏంటంటే, మనం ఈ కాటుక తయారు చేసుకోవడానికి మనకు కావాల్సింది ఏంటంటే దీపం. ఇలాంటి నక్షత్ర దీపం అంటారు.
ఓకే.
ఈ నక్షత్ర దీపం నేను కొంచెం కావాలనుకుంటున్నాను, నాకు తొందర లేదు కాబట్టి తయారు చేసుకున్నాను. నేను చిన్న ప్రమిద వాడుకుంటున్నాను. కావాల్సిన వాళ్ళు కొంచెం వీటిలో పెద్ద సైజు కూడా ఉంటాయి. మనం
ఇప్పుడు అంటే మనం ఆ పొయ్యిలు అవన్నీ కాకుండా ఇలాగ సింపుల్గా దీపంతోటే మనం తయారు చేసుకోవచ్చు.
కాకుండా దీపంతోనే తయారు చేసుకునేటట్లుగా చేసుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఇందులో ఒత్తి వేస్తాం కదా, ఇలా ఒత్తి వేసినప్పుడు ఇది మనం పైన గాలి కారకుండా మనం తులసమ్మ దగ్గర దీపం పెట్టుకునేటప్పుడు ఇలా పెట్టుకుంటాం.
ఓకే.
ఈ పెట్టుకుంటున్నప్పుడు మనం ఒరిజినల్ పత్తి వాడుకోవాలి. దీనికి వాడాల్సింది, నేను చెట్ల పత్తి వాడతాను కాబట్టి ఇబ్బంది లేదు. కొన్ని మార్కెట్లో దొరికేటివి కొన్ని మంచి పత్తి ఉండదు కాబట్టి అటువంటివి కాకుండా చెట్ల నుంచి కాచినటువంటి పత్తి ఇందులో పెట్టుకొని ఆమదం కానీ, ఆమదం కాదు ఆవ నూనె కానీ, తర్వాత నువ్వుల నూనె అయినా వేప నూనె అయినా,
ఉండదు. ఓకే. ఓకే. మనము స్వచ్ఛమైనటువంటి నూనె దీంట్లో దీపం.
నూనె ఇందులో స్వచ్ఛమైన నూనెనే వాడుకోవాలండి. ఏవంటే అవి మాత్రం వాడకూడదు.
ఓకే. ఓకే.
కాబట్టి ఇలా దీపం పెట్టుకున్నప్పుడు ఇలాగ మసి పడుతుంది దీపానికి.
ఓకే.
అంటే నేను ఇవాళ కొంచెమే చూపిస్తున్నాను మీకు.
ఓకే.
ఇలా చుట్టూ ఈ విధంగా మసి పడుతుంది బాగా దట్టంగా.
అదంతా కూడా ఇప్పుడు మీరు ఇది అదంతా కూడా ఇదనమాట.
అదంతా కూడా నేను ప్రతిరోజు డైలీ ఈ విధంగా ఒక కప్పులో తీసి భద్రపరుస్తాను నేను.
ఓ చూసారా అండి, ఇప్పుడు తను రోజు ఇలాగా దీపంతో వచ్చినటువంటి ఈ పైన మసి అంతా కూడా ఇలా తీశారు. యాక్చువల్గా మనము ఇలా తీసుకోవాలి అంటే స్వచ్ఛమైనటువంటి మనం ఆర్గానిక్ టైప్లో మనం అంటే కాటుకకి సంబంధించి అయితే మనం చక్కగా ఇలాగ నూనె అనేది మంచి నూనె వేసుకోవాలి, మంచి కాటన్ వేసుకోవాలి. ఇలాగ మనం దీంట్లో ఈ పైన ఇలా రాగానే మసంతా కూడా తీసి చక్కగా ఓకే.
తీసి ఇందులో భద్రపరచుకోవాలి.
ఓకే.
దీని మీద మూత పెట్టుకోవాలంటే దుమ్ము అటువంటివి కాకుండా, ఎందుకంటే మనం వాడేది కంటికి కాబట్టి సర్వేంద్రియాణం నయనం ప్రధానం అంటారు కదండి.
కళ్ళకి. ఓకే. ఓకే.
అందుకని ఇలాగ జాగ్రత్తగా పెట్టుకొని ఇప్పుడు దీన్ని ఏం చేస్తానంటే నేను వడగట్టుతాను.
ఓకే. ఓకే. జల్లించాలి.
వాణి వాణి ఆ పాప
అయ్యో గాలి. ఇలాగా చక్కగా అదంతా కూడా బాగా.
దీన్ని ఇప్పుడు మనము జల్లించుకోవాలి.
ఓకే. ఓకే. చూసారండి, ఆ కాటుకంతా ఇలాగా రోజు కొంచెం కొంచెం వస్తున్న దాన్నంతా కూడా.
మాకు అక్కడ బయట గాలి బాగా ఎక్కువ ఉంది, అందువల్ల గాలికంతా దుమ్ములాగా ఎగిరిపోతుంది కాబట్టి ఇలా లోపలికి వచ్చి చేస్తుంది.
ఓకే. చక్కగా మనము ఆ మసంతా కూడా మనం జమ చేసుకొని ఒక కప్లో వేసేసుకొని ఇలాగా ఎక్కువ రాగానే ఇలాగ జల్లించుకొని చేసుకోవాలన్నమాట. ఓకే.
ఇప్పుడు ఇందులో
ఇప్పుడు ఆముదం అండి.
ఇది ఆముదం, ఇది స్వచ్ఛమైన ఆముదం అండి.
ఓకే. మనము తీసుకునేటప్పుడు ఈ ఆముదాన్ని మనం ఆర్గానిక్ అలా తీసుకుంటే కళ్ళకి చాలా బాగుంటుంది. ఏదంటే ఆ నూనె అంటే.
ఆముదం కంటికి పెట్టడం వల్ల కంట్లో చెమ్మ ఇంకిపోవడం.
ఓకే.
ఇప్పుడు అందరూ కూడా ఏంటంటే ఈ కాలంలో కళ్ళద్దాలు, పైగా ఈ టీవీలు, సెల్ ఫోన్లు వాడకం ఎక్కువైపోయి కంట్లో చెమ్మింకిపోతుందండి అందరికీ.
కళ్ళద్దాలు వచ్చేసాయి. ఫోన్స్. ఓకే.
అలాంటివి లేకుండా ఆముదం కంటికి కూడా చలవ. ఆముదం వేసి దీన్ని బాగా రంగరించాలి.
ఓకే. అయితే ఇంకోటి కూడా మనం గమనించినట్లయితే శ్రావణ మంగళవారం మనం నోములు వచ్చినప్పుడు మెయిన్ అమ్మవారికి మనం కాటుక తీస్తాం. ఆ కాటుక కూడా ఏంటంటే మనకి అప్పటికప్పుడు మనం దీపంతోటే మనం ఒక అట్లకాడతోటి పెట్టి ఆవు నెయ్యితోటి అద్దుకుంటాం.
ఆవు నెయ్యి దీపం
అది కూడా మనకి ఏంటంటే స్వచ్ఛమైనటువంటి కాటుక. మనకి పురాణాల్లో చూసినట్లయితే ఆ కాటుక పెట్టుకుంటే కళ్ళు లేని వాళ్ళకి కళ్ళు వచ్చాయి అనే కథ కూడా మనం వినే ఉన్నాం కదండి.
కూడా
అయితే ఒకవేళ సపోజ్ మనకు ఆముదం లేదనుకోండి, మనకు ఆవు నెయ్యి కూడా మనకి ప్యూర్ ఆవు నెయ్యి ఉన్నా కూడా మనం దాన్ని కూడా ఈ ఆముదానికి బదులుగా మనం దాన్ని కూడా కలుపుకోవచ్చు.
మనకు పసుపు కుంకుమ ఇప్పుడు అందరూ ఇవి ఒక ఆనవాయితీగా ఇవి పంచుతూ ఉంటారు అందరికీ.
పసుపు కుంకాలు ఇస్తారు కదా డబ్బాలు. ట్రెడిషనల్గా ఇలాగ ఇస్తూ ఉన్నారు. ఓకే.
ఈ పై మూతతో వాటిని మనం తీసిపెట్టి కడిగి శుభ్రం చేసుకొని ఇలా ఉంటాయి కదండి. ఇలా ఉన్నప్పుడు నేనేం చేస్తానంటే, మనకు అందరికీ ఇవ్వాలంటే డబ్బాలు దొరకవు కదా, అందుకని ఇవి ఉన్నప్పుడు వాటిని ఇలా మనం కట్ చేసుకొని రెండు భాగాలు చేసుకోవాలి.
సరిపోవట్లేదు అది. ఓకే.
ఇలాగా కాటికి భరిణ తయారైపోతుంది మనకి ఇప్పుడు.
అంతే. ఓకే.
అది ఇప్పుడు దీన్ని ఇందులో వేసుకోవాలి.
ఇప్పుడు దీంట్లో ఈ కాటుకంతా కూడా ఓకే.
జాగ్రత్తగా ఇందులోకి పెట్టుకొని దీనిలో మనకి ఇంకా కూడా కంటికి చలవ చేసే పదార్థం ఏంటి అంటే పచ్చకర్పూరం.
ఓకే.
పచ్చకర్పూరం వాడడం వల్ల కూడా కంటికి చాలా మంచిది, చల్లగా ఉంటుంది.
చల్లగా ఉంటుంది.
పెట్టుకున్నప్పుడు చాలా కొద్దిగా పెట్టుకోవాలండి, ఎందుకంటే ఇది ఒరిజినల్ కాటుక కాబట్టి ఈ మసి చాలా తిక్కుగా ఉంటుంది. ఇది మనం కొంచెం పెట్టుకుంటేనే బాగుంటుంది, ఎక్కువ పెట్టామనుకోండి మొహం అంతా కనబడుతుంది.
కళ్ళంతా అసహ్యంగా
కాబట్టి చాలా కొద్దిగా పెట్టుకోవాలి, కానీ చాలా మంచిదండి.
ఓకే.
ఇలా
ఇదిగో చూసారా, చక్కగా కాటుకిలాగా మనకి దీంట్లో పెట్టేసుకుంటే మనకి కాటుక ఇంట్లోనే తయారు చేసేసుకోవచ్చు అనమాట. చాలా చాలా బాగుంది. చాలా చక్కగా న్యాచురల్ కాటుక మనం ఇంట్లోనే తయారు చేసుకొని ఇలాగా హాని ఉండదు, కళ్ళు మంటలు పుట్టడం లేదంటే.
ఇది కంటికి ఎటువంటి హాని ఉండదు. చూడండి ఎంత నలుపో చూడండి,
అవును.
చూస్తున్నారు కదా. ఇది మనం ఇంకొక రకంగా కూడా వాడుకోవచ్చు.
వాడుకోవచ్చు.
తెల్ల జుట్టు వస్తూ ఉంటుంది, తెల్ల జుట్టు వస్తూ ఉంటుంది కదా, అట్లా హెయిర్ డై లాగా తలకు కూడా పెట్టుకొని ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు పెట్టుకొని వెళ్ళొచ్చండి.
ఎలాగంటే హెన్నా కడ పెట్టుకోవచ్చు. ఇన్ ఎమర్జెన్సీ దాన్ని ఎలా
కాకపోతే కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
అదే అదే. చూసారు కదండి, ఇంట్లో సింపుల్గా మనం కాటుక ఎలా తయారు చేయాలో మాధవి మనకి వివరించారు. మీరు కూడా మనం బయట కొనేదానికంటే కూడా ఇంట్లో ఇలాగా ఒక దీపంతో మనం మసంతా కూడా మనం కలెక్ట్ చేసుకొని దాంట్లో స్వచ్ఛమైనటువంటి ఆముదం అనేది దాంట్లో కలుపుకుంటే మనకి కాటుక రెడీ అయిపోతుంది. మరి వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి. చక్కగా అందరూ కూడా ఇంట్లోనే తయారు చేసుకోండి. ఓకేనా? బాయ్.